అందరికీ నమస్తే. నేను ఈసారి మళ్ళీ మొరాన్ ట్రెడిషనల్ మార్కెట్కి వెళ్ళాను. ఇక్కడ ఇసరాయిని చూశాను అనమాట. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాని చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇది మా ఇంటి దగ్గర ఉండే ఒక ట్రెడిషనల్ మార్కెట్. ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా కూడాను ఇలాంటి వాటిని చూస్తుంటాను నేను. ఇక్కడ మిరియాలని ఇసరాయిలో విసిరిందను అలా పొడి అమ్ముతున్నారు. ఇంకా వీటితో పాటు ఇక్కడ చాలా వరకు నువ్వుల నూనె అమ్ముతూ ఉంటారు. నువ్వులు చాలా ఉంటాయి ఇక్కడ. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఇలా ప్యాకెట్లో కూడా కట్టి అమ్ముతూ ఉంటారు, అర్ధ కేజీ, కేజీ అలా. ఇక్కడ ఒక స్ట్రీట్ మొత్తం కూడాను ఈ నువ్వుల షాపులే ఉంటాయి. అర్ధ లీటర్ కంటే తక్కువగా ఉంటుంది ఆ బాటిల్. అది దగ్గర దగ్గరగా ఒక 500 రూపాయలు ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఫుడ్లో కూడాను నువ్వుల్ని ఖచ్చితంగా యాడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మిరపకాయలు కనబడుతున్నాయి చూసారా? ఇలాంటి మిరపకాయల్ని కిమ్చి చేసేటప్పుడు వాడతారనమాట. అంటే వాటిని బాగా నున్నగా పొడి కొట్టేసి. ఇక్కడ చూడండి, చేపలు ఎండువి చిన్న చిన్నవి బాక్సుల్లో ఎంత బాగా పెట్టేశారో. వీటిని కూడా పక్కన సైడ్గా తినేస్తారనమాట. ఇవంతా కూడాను ఫిష్ కేక్లు. ఇది స్ట్రీట్ ఫుడ్. రకరకాలుగా బాక్సుల్లో కూడా ప్యాక్ చేసి అమ్ముతున్నారు చూడండి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఇలాంటివి బాగుంటాయి అనమాట వేడివేడిగా తింటే. కొరియాలో స్ట్రీట్ ఫుడ్కి కొదవే ఉండదు, రకరకాలు ఉంటుంది. ఒక్కో రీజన్ పోతే ఒక విధంగా ఉంటుంది. ఇంక ఇలాంటి ట్రెడిషనల్ మార్కెట్లో అయితే ఇంకా బాగుంటుంది అనమాట. మనం వచ్చినప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే చలికాలము బాగుంటుంది. ఇంక ఇక్కడ చూడండి, ఒక తొట్టులో ఎన్ని పోసినారో, సుమారుగా ఉన్నాయి తెల్ల నువ్వులు. నేను మా పొలంలో కూడా ఫస్ట్లో చూపించింటాను మీకు. చమ్కే అని అంటారు ఈ నువ్వుల్ని. చాలా వరకు పండించారనమాట అప్పుడు. ఇలాంటి నువ్వులు తీసుకొని మనం ఇక్కడ నువ్వులు ముంటలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. తెల్ల నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులు ఉంటాయి. చూడండి, ఈ స్ట్రీట్ మొత్తం కూడాను నువ్వులు అమ్మే షాపులే. నువ్వుల పొడి, అదేవిధంగా నువ్వుల నూనె మొత్తము అమ్ముతూ ఉంటారు ఇక్కడ. ఇలా మిరపకాయలు కూడాను దండిగానే ఉన్నాయి. అంతేకాకుండా ఫ్రెష్గా నువ్వుల నూనె కూడా చేయిస్తారు. మీరు ఎక్కడ చూసినా మీకు ఈ నువ్వులే కనబడుతుంటాయి. తెల్లవి, నల్లవి, వాటిని పొడి చేసిన ప్యాకెట్లే బాగా నీట్గా అరేంజ్ చేసి పెట్టుకుంటారు షాపుల ముందర అయితే. నేను కూడా ఇంతకుముందు నువ్వుల నూనె తీసుకొచ్చాను ఇంటికి. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది కొరియాలో నువ్వులు ఎన్ని పండిస్తారో, అదేవిధంగా నువ్వుల నూనె కూడా ఏ విధంగా తింటారో. ఇంకా ఈ రోడ్డింటి పోతా అంటే ఇక్కడ కవర్లో ఆముదం గింజలు మాదిరిగా ఉన్నాయి, అవునో కాదో చెప్పండి. ఈ నువ్వుల నూనె అమ్మేదానికి ఆ బాటలు సపరేట్గా వీళ్ళు కొత్తగా కొనుక్కొచ్చుకుంటారు అనమాట. అలా ఫిల్ చేసి పెట్టేసి ఉంటారు. షాపుల్లో కూడా కొత్త బాటల్స్ దండిగా ఉన్నాయి ప్రతి ఒక్క షాపులో. అక్కడ నువ్వుల్ని ఇంగడిస్తున్నారు చూడండి, అంటే క్లీన్ చేస్తున్నారు మొత్తము మిషన్లో వేసి.
మిగతా నూనెలతో పోలిస్తే ఈ నువ్వుల నూనె ప్రైస్ ఎక్కువే అనమాట. ఇక్కడ తిరిగేంత దూరం కూడాను మీరు గమనించవచ్చు, ఎక్కడ చూసినా నువ్వుల నూనె షాపులే ఉన్నాయి. ఇంక ఇక్కడ కొద్దిగా వెరైటీగా చూడండి, ఆ మిషన్లో నుంచి నువ్వులు వచ్చి జల్లులో పడుతున్నాయి. ఏదైనా ఉన్నా కూడాను ఇది బాగా జల్లి పెట్టేస్తుంది. ఇంకా అక్కడ అన్ని ఇంగడిచ్చినవన్నీ కూడాను తాత కవర్లో ప్యాక్ చేసి అక్కడ పెడుతున్నాడు అమ్మేదానికి. ప్రతి షాప్లో కూడాను అన్ని పద్ధతిగా వాళ్ళు అరేంజ్ చేసి పెట్టింటారు అనమాట. ముందర నువ్వుల నూనె కానీ, నువ్వులు కానీ, నువ్వుల పొడి కానీ. ఇక్కడ కొరియాలో వీళ్ళని బేరం ఆడడానికి ఉండదన్నమాట. వాళ్ళు ముందర రేట్ పెట్టేసింటారు, లేకపోతే అడిగితే చెప్తారనమాట. అంత రేటుకే వాటిని వస్తువుని తీసుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు మిరపకాయలు చూపించాను కదా, ఆ మిరపకాయల యొక్క పొడే ఇది. చూడండి, కొంచెం దగ్గరగా ఉండేది ఒకటి ఉంది, బాగా నున్నగా ఉండేది ఒకటి ఉంది. ఇంక ఇక్కడ నువ్వుల్ని నానబెట్టారు చూడండి. ఇలా నానబెట్టిన తర్వాత వాళ్ళు డ్రై చేసి ఏమన్నా నువ్వుల నూనె తీస్తారేమో చూడండి. నువ్వుల నూనె తీసే మిషన్లు అంతా కూడాను లోపల ఉన్నాయి, ప్రతి ఒక్క షాప్లోనూ కనబడుతున్నాయి. యాక్చువల్గా నాకు నువ్వులను బెల్లం వేసి వంటలు చేస్తే చాలా ఇష్టము. కొంచెం ముందరకు వచ్చేసరికి ఈడేదో వెరైటీ కనపడింది చూడండి ఎట్లుందో. ఇంక ఇవన్నీ కూడా చిన్న రొయ్యలు ఉప్పులో ఊరబెట్టేసింటారు. ఇలాంటి వాటిని కొరియా ఫుడ్లో యాడ్ చేసుకుని తింటుంటారు ఉప్పు బదులు. ఇంకా కొరియా అంటే కిమ్చి, కిమ్చి అంటే కొరియా. చూడండి, రకరకాల కిమ్చి ఐటమ్స్ ఇలా బాక్సుల్లో పెట్టేసి అమ్ముతా ఉన్నారు. ఇవంతా కూడా నాన్ వెజ్ కిమ్చి ఉన్నట్టుంది. ఇంకా వీటితో పాటు ఇక్కడ చెక్క కూడా అమ్ముతున్నారు చూడండి. నేను ఇంతకుముందు ఒక షాప్లో చూపించాను, మసాలాలు చాలా వరకు దొరుకుతున్నాయి ఇక్కడ. మీరు గమనించినట్టయితే కొరియాలో ఇప్పటికీ వీళ్ళ యొక్క ట్రెడిషనల్ అయితే వదలలేదనమాట. అంటే పాతకాలం వాడేటివన్నీ కూడాను వీళ్ళు ఇంకా కంటిన్యూ చేసుకుంటున్నారు. ఇంకా ఇవి వచ్చింది చెస్ట్నట్స్, నేను మీకు చాలాసార్లు చూపించింటాను మా పొలం దగ్గర కూడా. ఇంకొద్దిగా ముందరికి వస్తే ఇంక ఇక్కడ ఫ్రెష్గా మిరియాలని ఇసిరిస్తున్నారు చూడండి ఇసర్రాయిలో. సేమ్ మన మాదిరిగానే ఉంది. మా ఇంట్లో కూడా ఇప్పటికీ ఉన్నాయన్నమాట, ఒకటో రెండో ఇలాంటివి. చూడండి, మిరియాలు కూడా ఇక్కడ ఉన్నాయి బాక్స్లో. ఎవరికైనా కావాలంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా ఆ విధంగా ఇసిరిందును ఇస్తారు. బాగా చూడండి, చాలా నున్నగా అయిపోయింది చూడండి. చూడండి, తాత దాంట్లో ఫిల్ చేస్తాడు అంతా కూడాను, కింద పడిందంతా.
이게 이만큼 더 드리자요. 네 번이나 더 드렸구만.
아, 시원하게 드리죠. 야, 야, 야. ఇలాంటి ఇసరాయి మీ ఇంట్లో కూడా ఎవరి దగ్గర ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుంది కదా. ఇలా మన ముందరనే ఇలా మిరియాలని పొడి చేసిస్తా ఉంటే తాత బాగా ఓపికగా చేస్తున్నాడు. ఆ బాక్స్ ఎంత అని చెప్పి తాతను అడిగాను. వాళ్ళు వాళ్ళ పనిలో బిజీ అయిపోయినారు. ఇంకా అవ్వ డబ్బులు ఇస్తుంది పర్సులోంచి తీసి, అప్పుడు తెలుస్తుంది మనకి ఎంత అని. ఫస్ట్లో చూపించిన ఇసరాయి ఒకటి, ఇది ఇంకోటి అనమాట. ఇక్కడ చాలామంది ఉన్నారు. అది కొద్దిగా పక్క స్ట్రీట్లో ఉంది. అవ్వ 5000 కొరియన్ వోన్లు ఇస్తూ ఉంది, అంటే 300 రూపాయలు. ఇంకా వీటితో పాటు తామర పువ్వ గడ్డలు చూడండి, రెండో మూడో ఉన్నాయి. 5000 కొరియన్ వోన్లు, 300 రూపాయలు. ఇవి కూడా చాలా ఎక్కువగా అమ్ముతుంటారు ఇక్కడ. మా యూనివర్సిటీ క్యాంటీన్లో కూడా మాకు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు, చాలా బాగుంటాయి. ఇంకా సముద్రంలో పండే ఆకులను కూడాను ఈ విధంగా అమ్ముతున్నారు చూడండి, ఎంతెంత పొడుగున్నాయి ఒక్కొక్కటి. సీవీడ్ అని, కెల్ప్ అని ఇలా చాలా కొరియాలో ఎక్కువగానే తింటూ ఉంటారు. వీటన్నిటిని నీళ్ళల్లో ఉడకబెట్టుకొని తినేయచ్చు. మా యూనివర్సిటీ రెస్టారెంట్లో కూడా వీటిని చాలా రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు. ఇంకా ఈ షాప్ అయితే ఏదో భలే ఉంది చూడండి, లోపల వస్తువులు ఎలా ఉన్నాయో. ఇంకా మిరియాలు కూడా ఇలా బాక్సులో పెట్టి అమ్ముతున్నారు అనమాట. చూడండి, వీళ్ళ కొలతలు భలే ఉంటాయి. కాల్ కేజీ, అర్ధ కేజీ అట్లేమివ్వరు. అలా చిన్న చిన్న బాక్సులు ఉంటాయి. ఆ బాక్సులకి రేట్ పెట్టేసింటారు. మనం వాటిని తీసుకోవాలా. ప్రతి ఒక్కటి అలాగే ఉన్నాయి చూడండి. ఇంకా కొరియాలో ఏదైనా రెస్టారెంట్స్ ముందర ఇలా ట్రెడిషనల్ మార్కెట్లో ఒక పెద్ద ప్యాన్ ఉంటుందన్నమాట. దాని మీద మాంసం వేసి ఉంటారు, అవి కాలుతుంటాయి. వాటి ముందర కూర్చొని తింటా ఉంటారు. ఇంతకుముందు చూపించాను కదా, తాతోళ్ళంతా కూడాను అక్కడ కూర్చొన్నారు. ముందర వేడి వేడి కాలుతా ఉంటుంది, వాటిని చాప్ స్టిక్స్ ఎత్తుకొని తింటా ఉంటారు. ఇక్కడ చూడండి, ఇంకా ఇవి పెద్ద పెద్ద వేర్లు ఉన్నాయి, అంతా వనమూలికలేమో ఇవి. వీటిని కూడా ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు. ఈ ట్రెడిషనల్ మార్కెట్ మా ఇంటికి పక్కనే కాబట్టి ఎప్పుడు జరిగినా కూడాను నాకు వీలుంటే వస్తూ ఉంటాను అనమాట, ఏదైనా కావాల్సినవి తీసుకొని పోవడానికి. ఇంకా ఈ ట్రెడిషనల్ మార్కెట్కి సంబంధం లేకుండా ఇక్కడ మీట్ షాపులు ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ కోడి కాళ్ళు ఫ్రెష్వి ఉన్నాయి, అదేవిధంగా ఫ్రోజన్ చేసినవి కూడాను ఇలా కవర్లో పెట్టి అమ్మేస్తున్నారు. మన మాదిరిగా కోడిని ఫ్రెష్గా కట్ చేసి ఇవ్వరనమాట. ఇక్కడ ఇలా కట్ చేసి ఇలా ఐస్ ముక్కల మీద పెట్టేసి ఉంటారు. నల్ల కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి. మోస్ట్లీ ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతా ఉంటారు. దగ్గర దగ్గరగా ఒక 1800 రూపాయల వరకు ఉంటాయి. ఇంక అక్కడ ఇంకొక మిషన్లో చెస్ట్నట్స్ వేసిందను పైన వాళ్ళు తొక్క తీసేస్తున్నారు. వాటిని పక్కన కవర్లో పెట్టి అమ్మేస్తారు అనమాట. ఆ చెస్ట్నట్స్ని మనము పచ్చి కూడా తినొచ్చు, రాళ్ళ మీద వేయించుకొని తినొచ్చు, లేకపోతే ఉడకబెట్టుకొని కూడా తినొచ్చు, బాగుంటాయి.
చూడండి, ఆ తొక్క తీసిన చెస్ట్నట్స్ని ఫ్రెష్గా అమ్మేస్తున్నారు. బాగా సేల్ అవుతున్నాయి కూడా వీళ్ళకి. కోడి కాళ్ళకు కూడా ఇక్కడ ఇంత డిమాండ్ ఉంటుంది అనుకోలేదు. చూడండి, ఐస్ ముక్కల కింద ఎన్ని ఉన్నాయో. కోడి కాళ్ళను కూడా వదిలిపెట్టకుండా అమ్మేస్తున్నారు. ఇంకా ట్రెడిషనల్ మార్కెట్ అంటే ఒక మార్క్ ఉండాలి కదా. చూడండి, ఇలాంటి వేర్లు ఎక్కడ చూసినా అమ్ముతా ఉంటారు. ఇవి జిన్సింగ్ అనమాట. కొరియాలో బాగా ఎక్కువగా దొరుకుతుంది, ఎక్కువగా తింటా ఉంటారు కూడాను. కొరియా వంటకాల్లో కూడా దీన్ని వేస్తూ ఉంటారు. ఈ షాప్ మొత్తం వనమూలికలే. చూడండి, షాప్ కూడా ఎంత పెద్దగా ఉందో. ఇంక ఇక్కడంతా కూడాను ఏదైనా వస్తువు లాక్కోవడానికి అలాంటి చక్రాలు ఉంటాయి. అదేవిధంగా చాకులు పదును పెట్టుకోవడానికి ఇలాంటి రాళ్ళు ఉంటాయి. ఇంకా ఏదైనా మాంసం కాల్చుకొని తినాలనుకుంటే బొగ్గుల మీద వేసుకొని అలాంటివి కూడా దొరుకుతాయి. ఈ పక్క చాకులు చూడండి, కత్తులు కటార్లన్నీ కూడా అమ్ముతా ఉన్నారు. ఇంకా కనపడే బ్యాగులు వచ్చింది అవ్వ వాళ్ళు లాక్కొని పోతుంటారు కదా, నేను మీకు చాలాసార్లు చూపించింటాను, అవే అవి. ఇంకా పొలాల్లో మన్ను తొగేదానికి కూడాను ఇలాంటివి దొరుకుతాయి. ఇంకా చీపులు కూడా ఉన్నాయి చూడండి, పెద్ద పెద్దవి. అలాంటివి మా పొలంలో కూడా ఉన్నాయి, నేను మీకు ఇంతకుముందు ఒకసారి చూపించాను. ఇక్కడ చూడండి, ప్లాస్టిక్ చాట్లు కూడా అమ్ముతున్నారు, కాలం మారిపోయింది కాబట్టి. ఈ పక్క అంతా కూడాను పొలాలకి పనికొచ్చే సామాన్లు, పనిముట్లు. ఇంకా ఎలకలు పట్టే బోను కూడా ఉంది చూడండి. ఇంకా ఎలకలు ఎక్కడ ఉన్నాయో తెలియదు కానీ ఎలకలు పట్టే బోను కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా చెత్త ఊడ్చుకునే దానికి జొన్నలు అయిపోతాయి కదా, ఎన్నులు, జొన్న ఎన్నులు, వాటితో ఈ విధంగా చీపుని తయారు చేశారు చూడండి. అక్కడక్కడ జొన్న గింజలు కూడా కనబడతాయి. ఇవన్నీ అవే. ఇంకా వీళ్ళు మట్టిలో పనిచేసేటప్పుడు ఉత్త చేతులు అసలు పెట్టరు, చేతులు గ్లోవ్లు వేసుకునేస్తారు. కాబట్టి వాటిని కూడా చాలా ఎక్కువగానే అమ్ముతుంటారు ఇక్కడ. చూడండి, ఇవి మొత్తం అవే. ఇవైతే పెద్ద రేట్ ఏమి ఉండవు, ఒక డజను అట్లా ఉంటాయన్నమాట కవర్లో. బాగా వాడుతుంటారు వీటిని. ఇంకా ఇంట్లో పెంచుకోవడానికి ఒక మొక్కను తీసుకున్నాను. ఈ విధంగా బాగా ప్యాక్ చేసి ఇచ్చారు. 300 రూపాయలు ఆ మొక్క. చెప్పాలంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ పోయినప్పుడు ఎంత తలకాయ తిరుగుతుందో, ఇలాంటి ట్రెడిషనల్ మార్కెట్కి వచ్చినప్పుడు అంత హ్యాపీగా ఉంటుంది నాకైతే. ముఖ్యంగా ఇక్కడికి అవ్వ వాళ్ళు అందరూ వస్తారు కదా, చాలా బాగుంటుంది. అదే కాకుండా మా ఇంటికి పక్కనే ఇది మార్కెట్ ఉండడం వల్ల నాకు చాలా ఈజీ అనమాట. 1 కిలోమీటర్ డిస్టెన్స్ అంతే. నడుచుకొని వచ్చేయచ్చు, లేకపోతే సైకిల్లో కూడా రావచ్చు, సబ్వేలో కూడా రావచ్చు, బస్సు కూడా ఉంటుంది. స్ట్రైట్కి వెళ్ళిపోతే మైళ్ళు వచ్చేస్తుంది. ఇలా దక్షిణ కొరియా గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ చలికాలం వీళ్ళు ఎలా ఉంటారు, చలికాలం ఏం పంటలు పండుతాయి అనే విషయాలు కూడా చూపిస్తాను. ఈ మార్కెట్ జరిగే ప్లేసు సబ్వే కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఈ ట్రెడిషనల్ మార్కెట్ జరిగే రోజైతే చాలామంది జనాలు ఇక్కడికి వస్తూ ఉంటారు.